ఓకే ప్రియులారా, ఈరోజు మన పరలోక స్వరం ప్రారంభించి ఇది రెండో రోజుగా మేము దీన్ని నడిపిస్తూ ఉన్నాం. కనుక మీరు ఈ మాటలు శ్రద్ధగా వినండి, పాటలు శ్రద్ధగా వినండి, మీరు దీవించ మీరు దీవించబడండి, నన్ను సపోర్ట్ చేయండి. Praise the lord. దేవుని వాక్యాన్ని మన బైబిల్ నుంచి ఒక వాక్యం చదువుకుందాం, గమనించండి. పరమగీతములనబడిన కావ్య గ్రంథంలో నుండి ఆరో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. షూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించున్నది ఏది? అది మహనీయమంత అతని అది మహనీయము నాటకమంత వింతైనదా? ప్రియులారా, ఈ మాటల్లో షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించున్నది ఏది అనేటువంటి మాట ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. షూలమ్మితి అంటే విమోచించబడినటువంటి సంఘం, అంటే దేవుని చేత, దేవుని యొక్క రక్తం చేత కడగబడినటువంటి సంఘం, పరిశుద్ధతలోకి వచ్చినటువంటి సంఘం, తన తప్పులు తాను తెలుసుకొని తన తప్పులు తన తప్పులను విడిచిపెట్టి దేవుని యొక్క నీడలోకి వచ్చినటువంటి సంఘం. ప్రియులారా, షూలమ్మితి అంటే ఒక మాటలో చెప్పమంటారా? ఎత్తబడే సంఘం, వధువు సంఘం, పెళ్లి కుమార్తె సంఘం అన్నమాట. రెండవ రాకడలో యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఎత్తబడేటువంటి సంఘం షూలమ్మితి సంఘం. ప్రియులారా, ఈ షూలమ్మితిని గురించి ఒక మాట ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా, ఎత్తబడే సంఘాన్ని గురించి. షూలమ్మితి యందు నీకు ముచ్చట పుట్టించున్నది ఏది అంటే, ఎత్తబడే సంఘం అంత ముచ్చటగా ఉందా నీకు? అంత బాగుందా? తర్వాత దాంట్లో ముచ్చట పుట్టించేటువంటి విషయాలు కూడా ఉన్నాయా? దాంట్లో ముద్దొచ్చేటువంటి విషయాలు కూడా ఉన్నాయా? ఆ సంఘంలో నీకు ముద్దొచ్చేటువంటి విషయాలు ఉన్నాయా? ఆ ఎత్తబడే సంఘంలో కానీ, ఆ వధువు సంఘంలో కానీ, దాని నడకలో కానీ, దాని ఆలోచనలో కానీ, దాని అది ప్రార్థించేటువంటి తీరులో కానీ, అది ప్రవర్తించేటువంటి తీరులో కానీ నీకు ముచ్చట పుట్టించేటువంటి ఆ విషయాలు ఏంటి? ఆ ముచ్చట పుట్టించేటువంటి విషయాలు ఒకసారి ఆ విషయాల గురించి మనం ఆలోచిద్దామా ప్రియులారా? ఎందుకంటే మరి ఎత్తబడే సంఘంలో దేవునికి ముచ్చట పుట్టించేటువంటి విషయాలు ఉన్నాయంటే అవి మనలో, మనం ఎత్తబడాలంటే అవి మనలో ఉండొద్దా? ఆలోచించండి మీరు ఒకసారి ప్రియులారా. ఎత్తబడే సంఘంలో దేవునికి ముచ్చట పుట్టించేటువంటి విషయాలు ఉన్నాయంటే ప్రియులారా, మరి ఆ ముచ్చట పుట్టించేటువంటి విషయాలు మనలో కూడా ఉంటేనే కదా మనం రెండవ రాకడలో ఎత్తబడతాం ప్రియులారా. ఆ విషయాలు ఏంటి కొన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఒక మాట ఒక మాట మొదటగా మీకు నేను చదువుతాను ప్రియులారా, చదువు ధ్యానించుకుందాం. పరమగీతములనబడిన కావ్య గ్రంథంలో నుండి ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని చదువుకుందాం. గమనించండి, నాలుగో వచనాన్ని చదువుకుందాం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము. ప్రియులారా, దేవునికి ఈ ఎత్తబడే సంఘంలో దేవుని ఆకర్షించేటువంటి, దేవునికి ముచ్చట పుట్టించేటువంటి మొదటి విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఒక సవాల్ చేస్తూ ఉంది. ఏంటి ఆ సవాల్ అంటే, నన్ను ఆకర్షించు, మేము నీ దగ్గర మేము మేము నీ దగ్గరకు వస్తాం. ఒక్క ఆ షూలమ్మితిని ఆకర్షిస్తే, అంటే ఒక్క సంఘాన్ని, ఒక వ్యక్తిని ఆకర్షిస్తే ప్రియులారా, ఆ వ్యక్తి ఒక్కడే రాడు. స్త్రీ అయినా పురుషులైనా దేవుని దగ్గరకు ఒక్కడే రాడు. మరి ఎట్లొస్తారా అంటే, మేము నలుగురిని తీసుకొని వస్తాడు ప్రియులారా, ఐదుగురిని తీసుకొని వస్తాడు ప్రియులారా, పది మందిని తీసుకొని వస్తాడు ప్రియులారా. అది ఆ మాట అర్థం ప్రియులారా. నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. ఒక్కదాన్ని ఆకర్షిస్తే పది మందిని తీసుకొని వస్తుంది ప్రియులారా. అంటే ఆత్మల భారాన్ని కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. ఈ ఆత్మల భారం కలిగినటువంటి యొక్క ఆ ఫీలింగ్ ఉందో చూసారా, ఆ భావన ఉందో చూసారా, ఆ అభిప్రాయం ఉందో చూసారా ప్రియులారా. ఆ అభిప్రాయం దేవునికి ముచ్చట పుట్టించేటువంటి ప్రియులారా. ఒక్క మనిషిని ఆకర్షిస్తే కొంతకాలానికి తన కుటుంబాన్ని కూడా తీసుకొని వస్తుంది ప్రియులారా. ఒక వ్యక్తిని ఆకర్షిస్తే కొంతకాలానికి తన స్నేహితులను కూడా తీసుకొని వస్తాడు ప్రియులారా. ఒక కుటుంబాన్ని ఆకర్షిస్తే కొంతకాలానికి తన వాడకట్టును కొన్ని కుటుంబాలను తీసుకొని వస్తాడు ప్రియులారా. ఇలాగా ఒక వ్యక్తిని ఆకర్షిస్తే అనేకులను తీసుకొస్తాడు ప్రియులారా, అనేకులను తీసుకొస్తాడు ప్రియులారా. నేనేమంటున్నానంటే, ఈ ముచ్చట పుట్టించేటువంటి అంటే ఈ అంటే ఈ ధోరణి, ఈ ముచ్చట పుట్టించేటువంటి ప్రియులారా, దేవునికి ముచ్చట పుట్టించేటువంటి ఈ యొక్క అభిప్రాయం ప్రియులారా నీవు కలిగి ఉండాలి, నేను కలిగి ఉండాలి ఎత్తబడే సంఘంలో ఉండాలంటే. రేపు యేసు ప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు వధువు సంఘంలో ఉండి మనం కూడా ఎత్తబడాలంటే ప్రియులారా, మనం అక్కడమే చేతులు ఊపుకుంటా దేవుని దగ్గర రావడం కాదు ప్రియులారా. అనేకులు మనం ప్రభు దగ్గర తీసుకొని రావాలి. నువ్వు ఆకర్షించబడ్డావా? నువ్వు మారుమనసు పొందావా? నువ్వు దేవుని దగ్గరకు వచ్చావా? నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత, నువ్వు రొట్టె ద్రాక్షరసం తీసుకున్న తర్వాత, నువ్వు మారు మనసు పొందిన తర్వాత ఎన్ని సంవత్సరాలైనా నువ్వు ఒక్కదానివి రావడం కాదు. ఒక కోతికి ఆహారం పెడితే నాలుగు కోతులు తీసుకొచ్చి తింటారు ప్రియులారా. ఒక కాకికి ఆహారం వేస్తే నాలుగు కాకులు పిలుచుకొచ్చుకొని అన్నీ కలిసి తింటాయి ప్రియులారా. కోతులకి కాకులకు ఉన్నటువంటి వివరం కూడా మన మనుషులకు లేకుండా పోతుంది ప్రియులారా. నీకు తెలుసుగా యేసు ప్రభువారు అంటే ఏంటో తెలుసుగా, యేసు ప్రభువారి ప్రేమ అంటే ఏంటో తెలుసుగా, యేసు ప్రభువారి యొక్క త్యాగం ఏంటో తెలుసు కదా, యేసు ప్రభువారి యొక్క లక్షణ దైవిక లక్షణాలు ఏంటో తెలుసు కదా, యేసు ప్రభువారి యొక్క రక్తానికి ఉన్నటువంటి శక్తి ఏంటో తెలుసు కదా. ఇన్ని తెలిసినటువంటి నీవు ప్రియులారా ఈ యొక్క యేసు ప్రభువారి గురించి అనేకులకు చెప్పి ఈ ప్రభు దగ్గరికి అనేకుల్ని తీసుకొని రావడం ప్రియులారా, ఎందుకని తీసుకొని రావడం ప్రియులారా. అదే ఆ అమ్మాయిలో ఉన్నటువంటి మొదటి సుగుణం. ఏంటయ్యా సుగుణం అంటే, ఆ అమ్మాయిని ఆకర్షిస్తే అనేకుల్ని ప్రభు దగ్గర తీసుకుని వస్తుంది ప్రియులారా, అనేకులు ప్రభు దగ్గర తీసుకొస్తుంది. మనం బైబిల్లో నుంచి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియులారా, యేసు ప్రభు వారు బావి దగ్గర ప్రియులారా సమరయ స్త్రీని ఆకర్షించారు.
సమరయ స్త్రీ ఊరు ఊరిని కదిలించుకొని ప్రభు దగ్గర తీసుకొచ్చింది ప్రియులారా. నేనేమంటున్నానంటే నీ సాక్ష్యం కనీసం నీ భర్తను కదిలించేదిగా ఉండాలి. నీ ప్రార్థన జీవితం నీ భర్తను కదిలించేదిగా ఉండాలి. నీ ప్రార్థన జీవితం నీ సాక్ష్యం నీ కుటుంబాన్ని కదిలించేదిగా ఉండాలి. నీ ప్రార్థన జీవితం నీ సాక్ష్యం ప్రియులారా నీ పిల్లలను కదిలించేదిగా ఉండాలి. నీ ప్రార్థన జీవితం నీ సాక్ష్యం ప్రియులారా నీ ద్వారా అనేకులు కదిలించేదిగా ఉండి అనేకులు ప్రభు దగ్గరికి తీసుకొచ్చేదిగా ఉండాలి ప్రియులారా. మరి సమరయ స్త్రీని మీరు గమనించండి. సమరయ స్త్రీ ప్రియులారా ఊరు ఊరిని తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి పెట్టింది ప్రియులారా. ఊరు ఊరు మారు మనసు పొందారు ప్రియులారా. సమరయ స్త్రీ ద్వారా అనేకులను ప్రభు దగ్గరకు ఆకర్షించింది. మరి అది కదా యేసు ప్రభువుకి ఎత్తబడే సంఘంలో ఉండేటువంటి ముచ్చట పుట్టించేటువంటి సుగుణం ప్రియులారా. అందుకనే అందుకని కదా ఆయన అందే షూలమ్మితి యందు ముచ్చట పుట్టించున్నది ఏది? ఏమి ముచ్చటగా ఉంది? ఏమి ముద్దొస్తుంది ఆ అమ్మాయి క్యారెక్టర్లో? ఏది బాగుంది ఆ అమ్మాయి క్యారెక్టర్లో? ఒకసారి మీద ఆలోచించండి అని చెప్పేసి ప్రియులారా ప్రభు మాట్లాడాడు ప్రియులారా. నీలో అటువంటి సుగుణం ఉందా? అనేకులు ఆకర్షించే సుగుణం. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. రాహాబు ఉంది. రాహాబు ప్రియులారా తను ఆకర్షించబడ్డ తర్వాత తన కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చి దేవుని దగ్గర ఉంచింది ప్రియులారా. తను ఆకర్షించబడిందండి యేసు ప్రభు దేవుడు చేసినటువంటి అద్భుతాల ద్వారా రాహాబు ఆకర్షించబడింది. తర్వాత రాహాబు తర్వాత ప్రియులారా తన కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చి ప్రభువుకు అప్పగించింది ప్రియులారా. కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చి ప్రభువుకు అప్పగించింది ప్రియులారా. ఈ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు ఎత్తబడే సంఘంలో ఉండాలి అంటే, ఎత్తబడేటువంటి యొక్క దేవుని యొక్క ఎత్తబడి దేవుని యొక్క రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే ప్రియులారా, నువ్వు నీకు ఉండాల్సినటువంటి మొదటి సుగుణం ఏంటంటే నువ్వు ఆకర్షించబడ్డాక అనేకుల్ని ప్రభు దగ్గరికి తీసుకొని రావాలి. ఇది మొదటి సుగుణం ప్రియులారా. రెండో విషయాన్ని కూడా నేను మీకు ఒక జ్ఞాపకం చేస్తాను చూడండి. అదే పరమగీతాలో నుంచి రెండవ అధ్యాయం మూడో వచనం చదువుకుందాం ప్రియులారా. రెండవ అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. అడవి వృక్షములలో జల్ద వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనంద భరితనై నేను అతని నీడన కూర్చొందును. ఆనంద భరితనై నేను అతని నీడన కూర్చొందును. ప్రియులారా, ఈ ఎత్తబడే సంఘం మాట్లాడేటువంటి మాట ఏంటంటే నేను దేవుని నీడలో కూర్చుంటాను అని మాట్లాడుతూ ఉంది ప్రియులారా. అసలు మనం ఎవరి నీడలో ఎవరు కూర్చుంటారు మనుషులు ప్రియులు? ఎందుకంటే అది చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు ప్రియులారా. కానీ ఎత్తబడే సంఘం ఏం మాట్లాడుతుంది తెలుసా ప్రియులారా? నేను నా దేవుని నీడలో కూర్చుంటాను, నా యేసయ్య నీడలో కూర్చుంటాను, నా ప్రియుడు నాకు జల్దర్ వృక్షం లాగా ఉన్నాడు. జల్దర్ వృక్షం అంటే యాపిల్ చెట్టు ప్రియులారా, యాపిల్ చెట్టు లాగా ఉన్నాడు. ఆ నీడలో నేను కూర్చుంటాను. ఆ నీడలో నేను మామూలు కూర్చోవడం కాదు, ఆ నీడలో నేను ఆనందిస్తానంత ప్రియులారా. మనకు ఒక పాత పాట కూడా ఉంది ప్రియులారా.
ఆ పాత పాటలో కూడా ఏమంటాడంటే, ఆనంద భరితనై నేను ఆతని నీడన కూర్చుందును, ఆనంద భరితనై నేను ఆతని నీడన కూర్చుందును, వడబారను నేను ఏనాటికి వరదుని బాడుచునుండెదను, వడబారను నేను ఏనాటికి వరదుని బాడుచునుండెదను. ఆనందం మహానందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహారం ప్రియుని ముఖము మనోహారం. ప్రియులారా, వడబారను నేను ఎప్పుడు వడబార వడబారంది ఎప్పుడు అంటే నేను ఎండిపోవడానికి అవకాశం లేదు. ఎప్పుడయ్యా అంటే అతను నీడలో ఉన్నప్పుడు నేను ఎండిపోను, ఎప్పుడు ఫలిస్తూ ఉంటాను, నేను ఫలిస్తూ ఉంటాను, నీటి కాలంలో ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటాను అని చెప్పి చెప్తా ఉంది ప్రియులారా. నిజంగా యేసు ప్రభు వారి యొక్క నీడలో ప్రియులారా, దేవుని యొక్క నీడలో మనకంత దీవెన ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రియులారా. అందుకనే దావీదు అంటాడు, నా దాగుచోటు నీవే అంటాడు ప్రియులారా. నా దాగుచోటు నీవే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అంటాడు కీర్తనలో ప్రియులారా. నిజంగా దేవుని చాటున దేవుని నీడలో మనం ఉంటే ప్రియులారా సకల ఆశీర్వాదాలు ఉంటాయి, సకల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయి ప్రియులారా. అబ్రహాము నీడలో ఉండలేక లోతు వెళ్ళిపోయాడు ప్రియులారా. అబ్రహాము నీడలో ఉండలేక, అబ్రహాము చేతి కింద ఉండలేక, అబ్రహాము యొక్క పెంపకంలో ఉండలేక కొంతకాలం ఉండి ప్రియులారా, కొంతకాలం ఉండి ప్రియులారా అతను దూరంగా సొదొమలో సొదొమ గొమొర్రాలో వెళ్ళిపోయాడు ప్రియులారా. సొదొమ గొమొర్రాలో వెళ్ళిపోయి అతను బాగుపడింది ఏంటి? అక్కడికి వెళ్ళిన తర్వాత సొదొమ రాజును కూడా ఆ శత్రు రాజును తీసుకొని పోయారు, ఆ రాణిని కూడా తీసుకొని పోయారు ప్రియులారా. చివరికి వచ్చేసి అబ్రహాము కలగ చేసుకొని అబ్రహాము కలగ చేసుకొని ప్రియులారా చివరికి వచ్చేసి వాళ్ళందరినీ అబ్రహామే విడిపించాల్సినటువంటి అవసరం వచ్చింది ప్రియులారా. దేవుని యొక్క నీడను కాదనుకొని బయటికి పోతే ప్రియులారా, బయటికి పోతే ప్రియులారా మరి అది ఎంత శాపం మీరు ఒకసారి ఆలోచించండి. తన తండ్రిని కాదనుకొని తప్పిపోయినటువంటి కుమారుడు బయటికి వెళ్ళిపోయాడు ప్రియులారా. బయటికి వెళ్ళిపోయి అతను పాముకుందే ఉంది ప్రియులారా. అక్కడ అతనేం పాముకున్నాడు? చివరికి పందులు మేసేటువంటి స్థితికి దిగజారిపోయాడు ప్రియులారా. తీసుకుపోయినటువంటి ఆస్తి ఎంత పోయింది, ఆరోగ్యం అంతా పోయింది, ఆ తర్వాత అతనికి ఐశ్వర్యం అంతా పోయింది ప్రియులారా. చివరికి ఏంటయ్యా పరిస్థితి అంటే తినటానికి కూడా లేనటువంటి పరిస్థితి ప్రియులారా. అటువంటి దీనస్థితికి వెళ్ళిపోయాడు తప్పిపోయినటువంటి కుమారుడు, తన తండ్రి నీడను కాదనుకుని పోయినటువంటి వాడు.
కానీ దావీదును మీరు గమనించండి, అవకాశం వచ్చినప్పుడు గొలియాతు మీద యుద్ధానికి పోయేటప్పుడు ప్రియులారా, దావీదు ఒక మాట అన్నాడు ప్రియులారా, యుద్ధము నాది కాదు యెహోవాదే. దావీదు ఎప్పుడైనా దేవుని నీడను కోరుకున్నటువంటి వాడు ప్రియులారా. దావీదు ఎప్పుడైనా దేవుని నీడను కోరుకున్నటువంటి వాడు, దేవుని నీడలో ఉండాలని ఆశపడినటువంటి వాడు, దేవుని హెచ్చించాలని ఆశపడినటువంటి వాడు, దేవుని యొక్క నామానికి మహిమ ఘనత రావాలని ఆశపడినటువంటి వాడు, తాను తగ్గించబడాలని, తర్వాత ఆ దేవుని యొక్క నామం హెచ్చించబడాలని ప్రియులారా తాను ఎక్కడ తాను తనకు తానుగా కనబరుచుకోవడానికి ప్రయత్నం చేయలేదు ప్రియులారా. దావీదు దేవుని నామాన్నే ఎత్తి చూపెట్టాడు ప్రియులారా. ఇదిగో ఈ విజయం యుద్ధము నాది కాదు, ఇది దేవుందే అని చూపెట్టాడు ప్రియులారా, దేవుందే అని చూపెట్టాడు ప్రియులారా. కనుక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే లేఖన భాగంలో ప్రియులారా దేవుని నీడను విశ్రమించాలి. ఏంటి షూలమితులు ముచ్చట పుట్టించేటువంటి విషయాలంటే, ఒక షూలమితులను ఆకర్షిస్తే అనేకులను ప్రభు దగ్గర తీసుకొస్తుంది ప్రియులారా. రెండో విషయం ఏంటంటే ప్రియులారా, దేవుని నీడలో విశ్రమించేటువంటి వ్యక్తి ప్రియులారా, ఆశ్రయ ఆశ్రయదుర్గంగా ఉండేటువంటి వ్యక్తి ప్రియులారా. కనుక ఆలోచించండి, మీరు ఎత్తబడే సంఘంలో ఉండాలి అంటే ప్రియులారా, ఒకటి నువ్వు ఆకర్షించబడితే అనేకులను ప్రభు దగ్గర తీసుకొని రావాలి. రెండు, నువ్వు ఎల్లప్పుడూ దేవుని నీడలోనే ఉండేటువంటి యొక్క విషయాన్ని కోరుకొని ఆయనలోనే ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. దేవుడి కొద్ది మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.